గొంతు నొప్పి బాధిస్తుందా? గొంతు నొప్పి అనేది ఈ సీజన్లో చాలా మందిని బాధిస్తుంది. గొంతులో నొప్పి, ఇన్ఫెక్షన్, మంట, సరిగ్గా మాట్లాడలేకపోవడం వంటి ఇబ్బందులు అన్నీ దీంతో వస్తాయి. కొందరికి సీజన్ మారినప్పుడల్లా గొంతు నొప్పి వస్తూ ఉంటుంది. అయితే ఇలాంటి గొంతు నొప్పిని పోగొట్టుకునేందుకు ఇంట్లో ఉండే పలు సహజ సిద్ధ పదార్థాలు చాలు. అందుకు ఇంగ్లీష్ మెడిసిన్ అక్కర్లేదు. ఈ క్రమంలో గొంతు నొప్పిని ఎఫెక్టివ్గా తగ్గించుకునేందుకు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. వేడి చికెన్ సూప్. గొంతు నొప్పి, ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంటే ఓ బౌల్లో వేడివేడి చికెన్ సూపు తాగాలి. ఆయా సమస్యలకు చికెన్ సూపు ఔషధంగా పనిచేస్తుంది. అంతేకాదు జలుబు ఉన్నా తగ్గిపోతుంది. మసాలా టీ. లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, అల్లం వంటి పదార్థాలను వేసి టీ తయారు చేసుకుని వేడివేడిగా తాగాలి. ఈ మసాలా టీతో గొంతు నొప్పి ఇట్టే తగ్గిపోతుంది. ఇన్ఫెక్షన్ నివారించబడుతుంది. జలుబు, దగ్గు వంటి సమస్యలు ఉన్నా పోతాయి. అల్లం రసం. ఒక పాత్రలో నీటిని తీసుకుని అందులో కొన్ని అల్లం ముక్కలను వేయాలి. ఆ నీటిని బాగా మరిగించాలి. దీంతో చిక్కని అల్లం రసం వస్తుంది. అప్పుడు ఆ రసాన్ని వడకట్టి వేడిగా ఉండగానే తాగాలి. దీంతో గొంతు నొప్పి క్షణాల్లో తగ్గిపోతుంది. పెరుగు. రోజులో వీలైనన్ని సార్లు పెరుగును తింటూ ఉండాలి. దీన్ని చల్లగా మాత్రం తినకూడదు. గది ఉష్ణోగ్రత ఎంత ఉందో అంతే ఉష్ణోగ్రత ఉన్నప్పుడు పెరుగును తినాలి. దీంతో అందులో ఉండే ఔషధ గుణాలు గొంతు నొప్పిని తగ్గిస్తాయి. తేనె, నిమ్మరసం. ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కొద్దిగా నిమ్మరసం, తేనెలను కలుపుకొని తాగాలి. వీటిలో ఉండే సహజ సిద్ధమైన యాంటీబయోటిక్, యాంటీవైరల్ గుణాలు గొంతు నొప్పిని తగ్గిస్తాయి, ఇన్ఫెక్షన్లు పోగొడతాయి, జలుబు కూడా తగ్గుతుంది. ఓట్సు, అరటిపండు. ఓట్సును బాగా ఉడికించి అందులో అరటిపండు వేసి బాగా కలపాలి. అనంతరం ఆ మిశ్రమాన్ని తినేయాలి. ఇలా చేయడం వల్ల గొంతు నొప్పి తగ్గుతుంది. నల్ల మిరియాలు. మిరియాలతో చేసిన చారు లేదంటే మిరియాలు వేసి మరిగించిన పాలను తాగుతూ ఉంటే గొంతు నొప్పి తగ్గుతుంది. జలుబు, దగ్గు వంటి సమస్యలు కూడా మాయమవుతాయి. Apple cider vinegar. ఆహార పదార్థాలపై యాపిల్ సైడర్ను చల్లుకుని తిన్నా, దాన్ని నేరుగా ఓ టీ స్పూన్ మోతాదులో పూటకి ఒకసారి తిన్నా గొంతు నొప్పి నుంచి ఉపశమనం పొందవచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, గొంతు నొప్పికి చిట్కాలు. ఇటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను అందించాలన్నదే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఈ చిట్కాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీకు కుదిరినట్లయితే ఒక షేర్ చేయండి. దానికి మీరు చేయవలసిందల్లా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.